హాయ్ అండి, welcome to Nitya fashion. ఈరోజు మన బోటిక్లో రెడీ అయిన మంచి మంచి డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. అలాగే మగ్గం వర్క్ వీడియోస్ మనం కంటిన్యూస్గా ఎప్పుడు చేస్తూనే ఉంటాము. ఈ వైలెట్ కలర్ బ్లౌజ్కి కింద నెట్ అటాచ్ చేసి నెట్ నెట్ బార్డర్ ఇచ్చి మనం వర్క్ చేసాము. అలాగే కట్ వర్క్ హ్యాండ్స్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఫినిషింగ్ ఇవ్వడంలో మా వర్కర్ చాలా బాగా ఫినిషింగ్ ఇస్తాడండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి షార్ట్ షార్ట్ హ్యాండ్స్కి back cut work with balls కూడానండి, పోట్లీ బటన్స్. బ్లౌజ్ అయితే చాలా బాగుంది కదా. అలాగే మన నిత్య ఫ్యాషన్లో కంప్యూటర్ వర్కులు రోజు రెడీ అవుతాయండి. కంప్యూటర్ వర్కులు కూడా మంచి మంచి డిజైన్స్తో నిత్య ఫ్యాషన్లో రెడీ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.